ఈరోజు వార్తలు ముఖ్యాంశాలు. నాగారం మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్గా కొత్తగా బాధ్యతలు తీసుకున్న కమిషనర్ ఏ నాగమణిని పూల బొకే ఇచ్చి స్వాగతం చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో chairman Kaukutla Chandar Reddy, vice chairman Mallesh Yadav తదితరులు పాల్గొన్నారు. అంబర్పేట్ నియోజకవర్గంలో గోల్నాకా డివిజన్లో మూసీ పరివాహ ప్రాంత హైదరాబాద్ బాధితులతో సమావేశమైన BRS working president KTR. AS Rao నగర్లోని భాష్యం స్కూల్ విద్యార్థులకు సైంటిఫిక్ టెంపర్ పై సదస్సు. ఈ సదస్సులో 8వ తరగతి, 9వ తరగతి విద్యార్థులు, టీచర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర రైతు హామీల కొరకు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ రైతు సాధన దీక్ష 24 గంటల పార్కు ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు. మినీ డంపింగ్ యార్డును తలపిస్తున్న కాప్రా జీహెచ్ఎంసీ కార్యాలయం. కార్యాలయంలో తొలగించిన చెట్ల కొమ్మలను తొలగించడంలో అధికారులు పూర్తిగా విఫలం అవుతున్నారని సందర్శకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా రవీంద్రభారతిలో డాక్టర్ జి నాగేశ్వరరావుకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును అందుకున్నారు. హిందుస్థాన్ ఉర్వరక్ అండ్ రసాయన లిమిటెడ్లో గ్రాడ్యుయేట్, డిప్లొమా ఇంజనీరు ట్రైనీ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 212. వేతనం 40,000. చివరి తేదీ అక్టోబర్ 21. పేదల, మధ్యతరగతి ప్రజల సంక్షేమం ప్రభుత్వ లక్ష్యమని మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు అన్నారు. మూసీ ప్రక్షాళనపై విపక్షాలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2023-25 సంవత్సరం టెస్టు ఛాంపియన్షిప్లో అద్భుత ప్రదర్శనలతో ఆకట్టుకుంటున్నాడు team India veteran cricketer Ravichandran Ashwin. కేంద్ర ప్రభుత్వం 14 రాష్ట్రాలకు వరద సాయం నిధులు విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రానికి 416.80 కోట్ల నిధులు విడుదల చేసింది. అగ్రరాజ్యం అమెరికాలో వర్షాల బీభత్సం సృష్టించింది. సౌత్ ఈస్టర్న్ అమెరికా తుపాను హెలెన్ భీకర రూపం దాల్చింది. ఎక్కడ చూసినా విధ్వంస దృశ్యాలు కనిపిస్తుంది. వార్తలు ఇంతటితో సమాప్తం. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.